హిట్ టీవీ ప్రేక్షకులందరికీ ఆత్మపూర్వక ధన్యవాదములు. మన గత ఎపిసోడ్లో ధ్యానం అంటే ఏమిటి, ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం వల్ల వచ్చే అనుభవాలు, ధ్యానం వల్ల కలిగే ప్రయోజనాలు, ధ్యానంలో వచ్చే పరిపక్వత ఫలితాల గురించి తెలుసుకున్నాము. అదేవిధంగా మనం సృష్టి మూలాల నుంచి ఉద్భవించామని తెలుసుకున్నాము, సూక్ష్మ లోకాల నుంచి భూమండలంలోకి వచ్చామని తెలుసుకున్నాము, ఈ మనస్సులో ఉన్న ఆ ఆలోచనల గురించి తెలుసుకున్నాము. ఈ పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాల ద్వారా ఈ మనస్సు అంతా కూడా ప్రాపంచిక విషయాల పరిజ్ఞానం తీసుకుని తెలుసుకున్నాము. దాని తర్వాత ఇవన్నీ కూడా వృత్తులన్నీ చిత్తంలోకి మృగుతమవుతామని తెలుసుకున్నాము. బుద్ధి వాటన్నిటినీ సరైన పరిపక్వతగా ఆత్మ ఔన్నత్య స్థితిని బట్టి బుద్ధి పరిపక్వతం చెందుతుందని తెలుసుకున్నాము. బుద్ధి ఏం చేయాలి, ఏం చేయకూడదో నిర్ణయిస్తుందని తెలుసుకున్నాము. తర్వాత ఈరోజు మన అహంకారము, తర్వాత ఆత్మ గురించి తెలుసుకుందాము. అదేవిధంగా మనము శైశవాత్మ, బాలాత్మ, యవ్వనాత్మ, ప్రౌఢాత్మ, వృద్ధాత్మ, విముక్తాత్మ, పరమాత్మ గురించి మనము జస్ట్ ఇంట్రడక్షన్ ఇచ్చుకున్నాం గత ఎపిసోడ్లో. ఇప్పుడు పూర్తి జ్ఞానం తెలుసుకుందాము, కర్మ అంటే ఏం తెలుసుకుందాము. ఇప్పుడు మనము సబ్జెక్టులకు వెళ్తున్నాము. మనము ఖనిజ జన్మ నుంచి, వృక్ష జన్మ నుంచి, జంతు జన్మ నుంచి మానవ జన్మగా, అంటే సగము ఆలోచన పరిపక్వత స్థితిలో ఉన్న మానవ జన్మే ఇప్పుడు నడుస్తున్నది. మొదటి ఖనిజ సామ్రాజ్యంలో ఉన్నటువంటి జన్మలన్నీ కూడా ఫస్ట్ డైమెన్షన్ అంటాము, అంటే ఒకటో తలము లేదా తరము అంటాము. మొదటి తరము లేదా మొదటి తలము ఫస్ట్ డైమెన్షన్ అంటాము. తర్వాత వృక్ష సామ్రాజ్యములో ఉన్న వృక్షాలన్నీ కూడా సెకండ్ డైమెన్షన్, సెకండ్ తలము లేదా సెకండ్ తరము, రెండవ తలము, రెండవ తరం అంటాము. తర్వాత వృక్ష జన్మ నుంచి జంతు జన్మలోకి, జంతు సామ్రాజ్యంలో ఉన్న అన్నీ కూడా థర్డ్ డైమెన్షన్ అంటే మూడవ తలము, మూడవ తరము అంటాము. జంతు జన్మ నుంచి మానవ జన్మగా వచ్చాము. సగమే పరిపక్వత చెందని మానవ జన్మలో ఉన్నాము. అందుకోసమే అర్ధ శాతమే పూర్తి నాలుగవ దశలోకి, నాలుగు డైమెన్షన్లోకి ఇంకా అడుగు పెట్టలేదు. అందుకోసం ఇది 3.5, 3.5 డైమెన్షన్ అంటాము. పూర్తిగా పరిపక్వత స్థితి చెందిన వాళ్ళని ఫోర్త్ డైమెన్షన్లో ఉంటారు. అంటే ధ్యానం ఎవరైతే సాధనలు చేస్తుంటారో, రకరకాలైనటువంటి ఆధ్యాత్మిక సాధనలు చేస్తుంటారో వారు మనసును శూన్యం చేసుకున్న వాళ్ళు, మనసును ఆధీనం చేసుకున్న వాళ్ళందరూ కూడా ఫోర్త్ డైమెన్షన్లో ఉంటారు. వాళ్ళని యోగులు, ఋషులు అంటాం. అలాగే వాళ్ళు ఫోర్త్ డైమెన్షన్ నుంచి, నాలుగో తలం నుంచి ఐదో తలంలోకి, అంటే దివ్యత్వంలోకి, దైవత్వంలోకి అడుగు పెడతారు. అలా ఒక్కొక్క డైమెన్షన్ నుంచి మనం పూర్తి వివరాలు తర్వాత ఎపిసోడ్ తెలుసుకుందాము. మనము సృష్టి మూలాల నుంచి వచ్చిన పూర్ణాత్మ నుంచి వచ్చిన అంశాత్మలుగా తెలుసుకున్నాము.
సూక్ష్మ లోకాల నుంచి భూమండలంలోకి, భూలోకానికి వచ్చాము తెలుసుకున్నాము. ప్రతి వస్తువుకు ఎలా అయితే ఈ మెను స్క్రిప్ట్ ఎలా ఉంటుందో ఈ ఆత్మ కూడా అదేవిధంగా ఈ ఆత్మ సముదాయం యొక్క మెను స్క్రిప్ట్ ఉంటుంది. దాని తర్వాత మనలో సప్త చక్రాలు అంటే షట్ చక్రాలు అంటారు, 6 చక్రాలు, తర్వాత సహస్రదళము ఉంటుంది. అవి తెలుసుకుందాము. చక్రాల గురించి తెలుసుకుందాము, సహస్రదళం గురించి తెలుసుకుందాము. ఒక్కొక్క చక్రంలో ఎవరెవరు ఎలా ఉన్నారు, వారి యొక్క మౌలిక గుణం ఏంటి, వారి యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది, వారి యొక్క జ్ఞానం ఏంటి తెలుసుకుందాము. ఆత్మ నుంచి, శైశవ ఆత్మ నుంచి పరమాత్మ 7వ స్థాయికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాము. ఏం చేస్తే మనం ఆ పరిపక్వత సంపూర్ణ పరమాత్మ స్థితికి ఫిఫ్త్ డైమెన్షన్లోకి ఎలా వెళ్ళగలుగుతాం తెలుసుకుందాము. దాని అన్నిటి కూడా మూలం ఏంటంటే ధ్యానము. The plus ధ్యానము అంటే ధీ అంటే అంతరము, సూక్ష్మ శరీర సముదాయ నిర్మాణమే ధీ ప్లస్ యానము అంటే ప్రయాణము, అంతర ప్రయాణము, సూక్ష్మ శరీర సముదాయ ప్రయాణమే ధ్యానము. ఆది ప్లస్ ఆత్మ ఆధ్యాత్మకత అంటే ఆది ప్లస్ ఆత్మ యొక్క ప్రయాణమే ఆధ్యాత్మికత. అంటే ఆది నుంచి వచ్చిన మన ఆత్మలము, ఈ యొక్క శైశవాత్మ నుంచి మనకి పరమాత్మ, మనం ఎన్నో రకాల జన్మ పరంపర తెలుసుకుందాము. మొట్టమొదటిగా మనము ఆది దంపతులైనటువంటి భూమండలంలో జన్మించిన ఆది దంపతుల నుంచి వచ్చిన మన యొక్క ఈ యొక్క మన వృక్ష ఏమంటారు వంశ పరిణామమే మనం అందరం ఇప్పుడు నడుస్తున్న భూమండలంలో ఉన్న మానవ సామ్రాజ్యము. జంతువులు ఎన్నో లక్షల జంతువులు ఉన్నాయి, ఎన్నో లక్షల వృక్షాలు ఉన్నాయి, ఎన్నో లక్షల ఖనిజాలు ఉన్నాయి. అలా అదేవిధంగా కానీ ఒకటే మానవ జన్మ. మానవుల్లో ఎన్నో లక్ష లక్షల కారు, ఒకటే మానవుల్లో కానీ లక్షల మందిగా మనం ఉద్భవించాము. మానవుల్లో మనం యొక్క సగమే పరిపక్వత చెందిన స్థితిలో ఉన్నాం, 3.5 డైమెన్షన్. అందుకోసమే ఒక్కొక్క ఖనిజం నుంచి, వృక్షం నుంచి, జంతువు నుంచి వాటిలో ఉన్న ఆత్మ యొక్క స్థాయి స్థితి మళ్ళీ అదేవిధంగా సగం పరిపక్వతతో ఉన్న మానవుడు 3.5 చుట్టలు చుట్టబడ్డ ఆ యొక్క ఆత్మ యొక్క ప్రాణశక్తి మన మూలాధారంలో ఉన్నటువంటి కుండలిలో నిద్రావస్థ స్థితిలో ఉంటుంది. అంటే వెన్నుముక అంచు అంటే వెన్నుముక కొన, వెన్నుముక చివర స్థానంలో ఉన్నటువంటి కుండలిని లోపల 3.5 చుట్టలు చుట్టబడ్డ యొక్క ఆత్మ నిద్రావస్థలో ఉన్న శక్తి ఉంటుంది అక్కడ. అది మేలుకోవాలి. అప్పుడే మనం ఆ ఆత్మలను తెలుసుకుంటాం. అది జాగృతం అవ్వాలి. ఆ జాగృతం అవ్వడానికే ఈ ఆధ్యాత్మికత యొక్క పూర్ణ సమాచారం. మనము జంతు జన్మ నుంచి మానవులుగా పుట్టాము, శైశవాత్మగా తల్లి గర్భం నుంచి బయటకు వచ్చాము. శిశువే కానీ లోపల శైశవ ఆత్మ ఉంటుంది. ఆత్మ మొట్టమొదటిగా జన్మ తీసుకున్న స్థితి భూమండలంలో శైశవాత్మ. ఈ శైశవాత్మ అంటే అజ్ఞానంగా ఉంటుంది, అమాయకత్వంగా ఉంటుంది, ఏమి తెలియని స్థితి భూమండలంలో, ఆదిమ స్థితి, ఆది స్థితి. ఈ ఆది స్థితి, అధమ స్థితి, ఆదిమ స్థితిలో ఉన్నటువంటి ఈ శైశవాత్మ ఎన్నో రకాలైనటువంటి అనుభవాలు చెందుతూ పరిపక్వత దశలోకి వస్తుంది. తర్వాత శైశవాత్మ నుంచి బాల ఆత్మస్థితికి వెళ్తుంది. పుట్టినప్పుడు శైశవ స్థితిలోనే ఉంటాం, శైశవ అవస్థలోనే ఉంటాం. అంటే శిశువుగా ఉంటాము, బాల్యంగా ఉంటాము, యవ్వనంగా ఉంటాము, తర్వాత కౌమారంగా ఉంటాము, దాని తర్వాత వృద్ధాత్మలో ఉంటాం. కానీ లోపల ఉన్నది ఏ ఆత్మ? శైశవాత్మ మాత్రమే. అంటే ఇప్పుడే జన్మ తీసుకున్న ఆత్మ అది. అంటే కొన్ని వందల వేల సంవత్సరాల క్రితము మన ఆ స్థితిలో ఉన్న వాళ్ళమే. అట్లా మనందరం కూడా కొన్ని వందల మంది వేల మంది జన్మ తీసుకున్న వాళ్ళం కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం ఈ భూమండలంలో. ఈ భూమండలం ఎప్పటిది కాదు, గుర్తుపెట్టుకోండి. శాస్త్రవేత్తల యొక్క శాస్త్రవేత్తల యొక్క అంచనా ఏంటంటే 4,30,00,000 సంవత్సరాలు అని చెప్తున్నారు. 4.3 crore years అని చెప్తున్నారు. 4,30,00,000 సంవత్సరాలు ఈ భూమి మండలంకి ఉందని. అంటే అప్పటి నుంచి మనము ఎన్నో రకాల జన్మలు తీసుకుని వచ్చాము. ఈ యొక్క మానవ జన్మ అప్పటి నుంచి పరిపక్వత చెందుతూనే ఉంది. శైశవాత్మలో మనము ఎటువంటి ప్రయాణం చేస్తున్నాము మనం నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాము. ఎటువంటి కర్మలు చేస్తున్నాము తెలుసుకుందాము. వాటి నుంచి వచ్చే పరిణామాలు ఏంటి, ప్రభావాలు ఏంటి, ఏ చక్రానికి అనుసంధానమే ఉంది ఒక్కొక్క ఆత్మ, నెక్స్ట్ ఎపిసోడ్ తెలుసుకుందాము. సశేషము కృతజ్ఞుని ధన్యవాదములు.